Telangana సంస్కృతికి బోనాల పండుగ అద్దం పట్టేలా ఉంటుంది. Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ఆషాఢ మాసానికి విడదీయరాని అనుబంధం శతాబ్దాలుగా పెనవేసుకుని విరజిల్లుతుంది. ఇంద్రకీలాద్రిపై వెలసి ఉన్న దుర్గమ్మకు బంగారు bonam అర్పిస్తూ ఉంటారు Telangana భక్తులు. ఇది ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. Vijayawada లోని బ్రాహ్మణ వీధిలోని జమ్మిదొడ్డి వద్ద దేవతామూర్తులకు ప్రత్యేక పూజల అనంతరం నైవేద్యంతో సిద్ధం చేసిన బంగారు బోనంను జోగిని నిషాక్రాంతి బంగారు బోనాన్ని శిరస్సుపై ధరించి నృత్యం చేస్తూ దుర్గమ్మకు అర్పిస్తుంటారు. మేళతాళాలు, కోలాటాలు, బేతాళ నృత్యాలు ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచాయి. పెద్ద ఎత్తున భక్తులు దుర్గమ్మ వారికి బోనాలు సమర్పించు నేపథ్యంలో ఇంద్రకీలాద్రిపై కోలాహలం నెలకొంది.